బొబ్బిలి శాసనసభ్యుడు ఆర్వీఎస్కేకే రంగారావు బేబీ నాయన జన్మదిన వేడుకలు ఘనంగా జరిపిన 93 బీసీ కులాల రాష్ట్ర ఐక్యవేదిక అధ్యక్షుడు మాకిరెడ్డి భాస్కర్ గణేష్ బాబు. 93 బీసీ కులాల ఐక్య వేదిక రాష్ట్ర కార్యాలయం కాకినాడలో వెలమ నాయకుల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో బీసీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ చెల్లంగి వేణుగోపాల్, ఏటుకూరి నాగమణి, నక్కా కిషోర్, యాసలపు దుర్గాప్రసాద్, గొంప శ్రీను, ఆలపాటి ఉమాశంకర్, జయ శ్రీదేవి, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బొబ్బిలి శాసనసభ్యులు బేబీ నాయన గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ కాకినాడలో మా 93 బీసీ కులాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో, అలాగే మా వెలమ సంఘం నాయకుల ఆధ్వర్యంలో జరుపుకోవడానికి మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఆయన విజయనగరం బొబ్బిలి జిల్లా కదా, ఇక్కడ కాకినాడలో ఏంటి అనే విషయం మీరందరూ అనుకోవచ్చు. అయితే ఆయనకి కాకినాడ పక్క జిల్లా అని కాదు, ఆయన ఆంధ్రాలో ఎవరైనా ఆయనకి అవసరం సాయం చేయడానికి వెళ్తే, ఆయన సాయం కోరితే ఆయన ఎప్పుడు కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ వాళ్ళ సాయశక్తులా సాయం చేసే వంశంలో పుట్టిన, బొబ్బిలి వంశంలో పుట్టిన బొబ్బిలి రాజా గారికి మేము ఇక్కడ ఈ సందర్భంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మేము ఈ సందర్భంగా ఇక్కడ మేము ఘనంగా జరుపుకోవడానికి మేమందరం కూడా సంతోషిస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా బొబ్బిలి రాజా బేబీ నాయన గారు ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో, బొబ్బిలి నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో, అలాగే మాలాంటి శ్రేయోభిలాషుల ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఈ మీడియా ద్వారాగా తెలియజేస్తూ, నా పేరు మాకిరెడ్డి భాస్కర్ గణేష్ బాబు. నేను ఆంధ్ర రాష్ట్ర 93 బీసీ కులాల ఐక్యవేదిక అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను.
ఈరోజు మా కాకినాడ నియోజకవర్గంలో బొబ్బిలి రాజావారు బేబీ నాయన గారు శాసనసభ్యులు బేబీ నాయన గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. మహా వ్యక్తి, మరి మంచి మనసున్న మహారాజు అయినటువంటి బొబ్బిలి రాజావారికి ఇలాగా మా కాకినాడలో ఈ వేడుకలు జన్మదిన వేడుకలు జరుపుకోవడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. అలాగే ఆయనకి ఆయురారోగ్యాలు ఇచ్చి బొబ్బిలి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆశీస్సులు ఉండాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
బొబ్బిలి MLA బేబీ నాయన గారు, బొబ్బిలి రాజా నిజంగానే దాతృత్వం ఉన్న వ్యక్తి, స్నేహశీలుడు. ఎవరైనా కాదనకుండా ఖచ్చితంగా అతను అవసరానికి ఉపయోగపడేటువంటి గొప్ప వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి మా బీసీల నుండి ఎమ్మెల్యే అవటం మేము అందరూ కూడా చాలా గర్వపడుతున్నాము. మరి అటువంటి మహోన్నతమైన వ్యక్తికి ఈరోజు ఇవాళ బర్త్డే సెలబ్రేషన్ జరపాలని చెప్పేసి 93 కులాల ఆఫీస్లో పెట్టాలని ఒక నిర్ణయం తీసుకుని చేయటం జరిగింది. మంచి వ్యక్తి, నిజంగా ఆయన దినదినాభివృద్ధి చెంది మంచి ఉన్నతమైన స్థాయికి ఎదగాలని, బీసీల పట్ల అతను అపారమైన గౌరవం కంటిన్యూ చేయాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను.